హాయ్ అండి, నమస్తే. Welcome to Hima garden and kitchen. ఈరోజు వీడియోలో నాటు కనకాంబరం సీడ్స్తో కనకాంబరం మొక్కలను ఈజీగా ఎలా పెంచుకోవాలో, మొలకలు వచ్చాక ట్రాన్స్ప్లాంట్స్ ఎలా చేసుకోవాలో, మట్టి మిశ్రమాన్ని ఎలా కలుపుకోవాలో, ఎటువంటి జాగ్రత్తలు పాటిస్తే మొక్క bushyగా పెరుగుతుందో, ఎక్కువగా మొగ్గలు రావాలి, గుత్తులు గుత్తులుగా పూలు పూయాలి అంటే ఎటువంటి ఫెర్టిలైజర్స్ ఇవ్వాలో
మొత్తం డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
చూడండి, ఇవి మార్కెట్లో రెగ్యులర్గా అమ్మే నాటు కనకాంబరం పూలు. ఒక్క మొక్క మన గార్డెన్లో ఉంటే చాలు, వీటి సీడ్స్తో బోలెడన్ని మొక్కలను పెంచుకోవచ్చు.
ఈ పూలు చాలా కాస్ట్ ఉంటాయి. మూర వచ్చి 100 రూపీస్ ఉంటాయి. ఈ లైట్ వెయిట్ ఫ్లవర్స్ని జడలో పెట్టుకోవడానికి అందరూ చాలా ఇష్టపడతారు. కనకాంబరం పూలను మాల కట్టుకొని జడలో పెట్టుకుంటే ఫేస్కి మంచి గ్లోయింగ్ వస్తుంది.
ఈ పూలను చాలా ఈజీగా కూడా హార్వెస్ట్ చేసుకోవచ్చు.
మాలను కూడా చాలా ఈజీగా కట్టుకోవచ్చు.
ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇది మా గార్డెన్లో ఉన్న మదర్ ప్లాంట్ అండి. ఈ ఒక్క మొక్కకే పూలు బాగా పూసేవి. వీటి సీడ్స్ని చాలా మందికి ఇచ్చాను. ఇప్పుడు ఇది కొంచెం డల్ అయ్యింది. వీటి సీడ్స్తో మొక్కలు పెంచాలి అనుకుంటున్నాను. ఇలా బాగా ఎండిన కంకులను తెంపుకొని కంకుల్లో ఉన్న సీడ్స్ని వేరు చేసుకోవాలి. ఇవేనండి నాటు కనకాంబరం కాయలు. వీటి లోపల రౌండ్గా చిన్న చిన్న సీడ్స్ ఉంటాయి. ఈ సీడ్స్ని పొట్టుతో సహా మట్టిలో జల్లేస్తున్నాను. పైన కొంచెం పొడి మట్టిని వేసి సీడ్స్ని క్లోజ్ చేసుకొని వాటరింగ్ చేసుకోవాలి. కనకాంబరం సీడ్స్ని ఇలా మట్టిలో వేసి వాటర్ పోసిన వెంటనే టపటపా అని పేలి అవే మొలకలుగా వచ్చేస్తాయి.
సీడ్స్ వేసి 6 డేస్ అయ్యింది. 6 డేస్కి మొలకలు చూడండి ఎంత బాగా వచ్చాయో. చూడండి, 12 డేస్ తర్వాత చూపిస్తున్నాను. 2 ఇంచెస్ వరకు పెరిగాయి.
ఇప్పుడు రీప్లాంట్ చేసుకోవటానికి మట్టి మిశ్రమాన్ని రెడీ చేసుకుందాం. మట్టి మిశ్రమానికి కావలసినవి 50% మట్టి, 20% ఇసుక. ఇసుక లేకపోతే ఇసుక ప్లేస్లో కోకోపీట్ని వేసుకోవచ్చు.
20% వర్మీ కంపోస్టు, 10% వేప పొడి వేసి ఈ 4 ఇంగ్రీడియంట్స్ని కలిపి రెడీగా పెట్టుకోండి.
ఇప్పుడు 3 ఇంచెస్ పెరిగిన మొక్కలను తీసి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న టబ్స్లో నాటేసుకోండి. ఇలా వాటరింగ్ చేసి ఒక పక్కన పెట్టుకోండి. మొక్కలు నాటిన 10 డేస్ తర్వాత చూపిస్తున్నాను చూడండి, మొక్కలు ఎంత బాగా పెరిగాయో.
గాలికి మొక్కలు విరిగిపోకుండా ఇలా కర్రలను సపోర్టుగా కట్టుకోవాలి. క్రింద ఉన్న ఆకులన్నిటినీ కట్ చేసుకుంటే మొక్కలు హెల్దీగా పెరుగుతాయి.
ఇప్పుడు 1 ఫీట్ హైట్ పెరిగిన మొక్కల చిగుర్లను తుంచేసుకోవాలి. ఇలా పైన ఉన్న చిగుర్లు తుంచటం వల్ల పక్క నుంచి 2 స్టెమ్ములు వస్తాయి.
చూడండి, ప్రతి మొక్కకి చిగురులు తుంచటం వల్ల రెండు వైపులా స్టెమ్స్ అనేవి ఎంత బాగా వచ్చాయో ప్రతి మొక్కకి వచ్చాయండి. వచ్చిన ప్రతి స్టెమ్స్కి మొగ్గలు అనేవి రావటం మొదలయ్యాయి. చూడండి, మొగ్గలు ఎంత బాగా వచ్చాయో. ఈ మొగ్గలు వచ్చాక మొగ్గ హెల్దీగా ఉండి పూలు బాగా పూయాలి అంటే ఈ ఫెర్టిలైజర్స్ని మొక్కలకి ఇవ్వాలి.
ఈ ఫెర్టిలైజర్ ఏమిటి అంటే బాగా పండిన అరటిపండ్లు, బెల్లం రెండిటిని కలిపి ఫర్మెంట్ చేసుకున్న ఫెర్టిలైజర్ అండి.
ఇలా కలుపుకున్న ఆర్గానిక్ ఫెర్టిలైజర్ని 1 లీటర్ వాటర్కి 1 స్పూన్ చొప్పున వేసి బాగా కలిపి
మొక్క మొదల్లో పోసేయండి.
ఈ బనానా ఫ్రూట్తో ఫర్మెంట్ చేసుకున్న లిక్విడ్ పోయడం వల్ల పొటాషియం సమృద్ధిగా లభిస్తుంది. మొక్క ఎదుగుదలకు కావలసిన పోషకాలు అందిస్తుంది. పూలు గుత్తులుగా పూయడానికి ఉపయోగపడుతుంది. ఈ లిక్విడ్ పోయడం వల్ల పూల కలర్ చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. అలాగే చిగురులు తుంచటం వల్ల పక్క నుండి కొత్త కొమ్మలు వచ్చి మొక్కలు bushy గా గుబురుగా వచ్చి ప్రతి కొమ్మలకు మొగ్గలు ఎంత బాగా వచ్చాయో చూడండి. ఈ చెట్లకు ఉన్న మొగ్గలన్నిటికీ పూలు వచ్చాక వీడియో చేద్దాం అనుకున్నాను, కానీ ఊరు వెళ్ళవలసి వచ్చింది కాబట్టి అందుకనే వీడియో చేస్తున్నాను. ఈ మొగ్గలన్నీ విడిచాక కూడా నేను వీడియో చేసి మీకు చూపిస్తాను. ఈ నాటు కనకాంబరం మొక్కలు ఎక్కువగా దొరకటం లేదండి, బయట నారు అమ్ముతారు. ఇది వర్షాకాలమే కాబట్టి తెచ్చుకొని మొక్కల్ని వేసుకోండి, మొక్కలు బాగా పెరుగుతాయి.
చూసారు కదా ఫ్రెండ్స్, నాటు కనకాంబరం సీడ్స్ వేసుకొని కనకాంబరం మొక్కలను ఈజీగా ఎలా పెంచుకోవాలో, అలాగే మొక్కలు bushy గా పెరిగి పూలు గుత్తులు గుత్తులుగా ఎలా పూసాయో. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching video.